నమస్కారం, నేను శిరీష్ దోపేశ్వర్కర్ ఫ్రమ్ మా company Dhopeshwar Engineering Private Limited. మాది ISO 9001 2500 company. మేము మా poultry related plant and machinery export చేస్తాము. ఇప్పుడు తక్క సమస్య 25 కంట్రీస్కి మేము ఎక్స్పోర్ట్ చేశాము. అందులో పోల్ట్రీ ప్రాసెసింగ్ ప్లాంట్ ఒకటి ఉంటుంది, ఇంకా పోల్ట్రీ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ ఉంటుంది. మా పక్కకి ఉంది ఇది poultry waste rendering plant.
Waste rendering లో ఏమేమి వేస్ట్ చేస్తారు, ఏంటి ఒకసారి చెప్పండి.
ఇది టూ టైప్స్ ఆఫ్ ప్లాంట్ ఉంటాయి. ఇది ఏమో డైరెక్ట్ ఫైర్డ్ మోడల్. ఈ డైరెక్ట్ ఫైర్ మోడల్లో కిందికి ఇట్లా ఫర్నేస్ ఉంటాయి, అది ఒకటి మోడల్. రెండు మోడల్ ఏమో ఈ డైరెక్ట్ ఫైర్ కాకుండా ఇది స్టీమ్ బాయిలర్ తోటి ఆపరేట్ చేస్తాం. స్టీమ్ బాయిలర్లా స్టీమ్ చేసి అది హీటింగ్ చేస్తాము. ఇప్పుడు ఇందులో డైరెక్ట్ ఫైర్ మోడల్లో 250 kg, 350 kg, 500 kg waste per batch అట్లా పెడతాం. ఇది కుకింగ్ అయినాక, స్టెరిలైజ్ అయినాక, ఆ బ్యాక్టీరియా మొత్తం ఫినిష్ అయినాక డ్రై పౌడర్ వస్తాయి. ఇది ఎక్కడికి యూస్ చేస్తామంటే ఇది ఫామ్ మోర్టాలిటీ. ఇప్పుడు పోల్ట్రీ ఫామ్లో చాలా మోర్టాలిటీ ఉంటాయి. ప్రతిరోజు 50, 60, 100, 200 birds. So farm మోర్టాలిటీకి, hatchery వేస్ట్కి, తర్వాత స్లాటర్ వేస్ట్ కోసం ఇది చేసి ఆ ఎలిమినేట్ చేసి ఆ స్టెరిలైజ్ మీట్ మిల్ చేస్తాం. ఆ స్టెరిలైజ్ మీట్ మిల్కి వాల్యూ ఉంటుంది, ఎందుకంటే అది కూడా మరి పోల్ట్రీ ఫీడ్లా యూస్ చేస్తాము. ఇప్పుడు ఇది ఫామ్ మోర్టాలిటీ అంటే ఈ బర్డ్స్కి ఇది మీట్ మిల్ చేస్తాము. ఇది చూసారా, ఇది మీట్ మిల్, ఇది స్టెరిలైజ్ మీట్ మిల్. ఇది 55% ప్రోటీన్ ఉంటాయి, 20% ఫ్యాట్ ఉంటాయి. ఇంకా ఇది సేమ్ poultry ఫీడ్ కోసం యాడ్ చేస్తాం. ఇది ఈ క్వాలిటీ. ఇప్పుడు అందులో హ్యాచరీ వేస్ట్ చేస్తే మా ఇగో this is hatchery waste.
ఈ హ్యాచరీ వేస్ట్ ఏమో మీకు ఇలా egg shells, 1 day old chicks, rejected chicks, తర్వాత and the rejected eggs also they are there. Similarly, you can do slaughter waste. Slaughter waste అంటే ఇది మీట్ మీలే. ఇంకా మాన్యూర్, ఇప్పుడు పోల్ట్రీది మాన్యూర్ ఉంటుంది కదా, ఈ పోల్ట్రీ ఫామ్లో మాన్యూర్ అంటే చాలా పెద్ద ప్రాబ్లం. అది మాన్యూర్ చేస్తే, మాన్యూర్ ఉంటే అదే ఫ్లై ప్రాబ్లం ఉంటుంది, చాలా ఫ్లైస్ ఉంటాయి, ఇంకా అమోనియా స్మెల్ ఉంటాయి. అందుకోసం ఇది లేయర్ మాన్యూర్ 70%, 65% వాటర్, అది డ్రై చేస్తే ఈ ప్రాబ్లం అమోనియాది ఫ్లై ప్రాబ్లం ఉండలేదు. అందుకోసం ఆ లేయర్ మాన్యూర్కి డ్రై చేసి ఇది ఫస్ట్ క్లాస్ ఆర్గానిక్ మాన్యూర్. ఎందుకంటే ఆర్గానిక్ మాన్యూర్లా ఏం చూస్తారు, కార్బన్ టు నైట్రోజన్ రేషియో చూస్తారు. ఇలా ఇది ఆర్గానిక్ మాన్యూర్, అందుకోసం ఇది 8.5 2:1 CNN ratio, అది అందుకోసం ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇది ఉంటుంది. ఈ ఫార్ములేషన్ చేసేటప్పుడు ఆ న్యూట్రిషనిస్ట్ ఉంటారు, అది ఏమో ఆ న్యూట్రిషనిస్ట్ స్పెసిఫై చేస్తాము. ఇందులో ప్రోటీన్ ఈ హ్యాచరీ వేస్ట్లో 14 to 18% ఉంది, ఇది గ్రోయింగ్ స్టేజ్లో ఈ ఇంత క్వాంటిటీ ఇవ్వాలా, తర్వాత లేటర్ స్టేజ్లో అంత క్వాంటిటీ ఇవ్వాలా. అట్లానే ఇది మీట్ మిల్లో కూడా 55% మీట్ ప్రోటీన్ ఉంటాయి, 20% ఫ్యాట్. అది కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఎంత వేయాలా, సుమారంగా 5 to 8% of the feed is uses this. అంటే 100 kg feed ఉంటే ఇది 5 to 8 kg ఈ మీట్ మీల్ is use చేస్తాము. అట్లా Dhopeshwar Engineering కంపెనీలో మేము వేరే వేరే ప్లాంట్ చేస్తాము. అందులో రెండరింగ్ ప్లాంట్ల కూడా 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి ఏమో డైరెక్ట్ ఫైర్డ్ ఫర్నెస్, ఇది డైరెక్ట్ ఫైర్డ్ ఫర్నెస్. ఈ ఫర్నెస్ ఎట్లా ఉంటుంది అంటే ఇది with this grates you can use coal లేకుంటే వుడ్. తర్వాత మీకు కావాలంటే డీజిల్ బర్నర్ లేకుంటే గ్యాస్ బర్నర్ యూస్ చేస్తాము. ఈ అన్ని ఆటోమేటిక్ కంట్రోల్ ఉంటుంది. ఎంత టెంపరేచర్ రావాలా అంత టెంపరేచర్ వస్తే ఇది సప్లై కట్ ఆఫ్ చేస్తుంది. ఇది ముఖ్యంగా for small farmers, 250 kg, 350 kg direct fired furnace. ఇది ఏమో ఓడర్ కంట్రోల్ సిస్టమ్. ఎందుకంటే ఈ ప్రాసెస్ అయ్యేటప్పుడు చాలా వాసన వస్తాయి. అది రావద్దు అంటే ఓడర్ కంట్రోల్ ఉండాలా. అది ఓడర్ కంట్రోల్ ఉంటే సేఫ్గా అక్క పక్కకి నిలబడి కూడా ఏం కూడా ఎఫెక్ట్ కాదు. అన్నీ క్లోజ్ సిస్టమ్ ఉంది. మీరు చూస్తారు, ఇది ఏమో ఇక్కడ నుంచి వేపర్స్ వస్తాయి, ఇది స్ప్రే అవుతాయి, ఇది కలెక్ట్ అవుతాయి, ఇంకా ఇక్కడ నుంచి డిశ్చార్జ్ చేస్తాము తర్వాత బ్యాచ్ అయినాక. అందుకోసం ఆ ఓడర్ అవతలకి రాదు. ఇది మొత్తం క్లోజ్ సిస్టంలో ఓడర్ ఉంటుంది. ఇలా ఏమో వాక్యూమ్ పంప్ ఉంది, వాటర్ స్ప్రే ఉంది, అన్ని సిస్టమ్ బిల్ట్ ఇన్. ఒక ఫ్రేమ్ మీద మౌంట్ చేసి ఇట్లా compact unit attach to rendering digester అట్లా సిస్టమే ఉంటుంది. పెద్ద సిస్టమ్, పెద్ద డైజెస్టర్కి ఇది ఏమో వేరే వేరే మోడల్ ఉంటుంది, కానీ అది కూడా ఓడర్ కంట్రోల్ సిస్టమ్. ఇది రెండరింగ్ డైజెస్టర్, ఇదే బ్యాచ్ ప్రాసెస్. ఇప్పుడు హ్యాచరీ వేస్ట్ చేస్తే ఇది ఏమో 4 to 5 అవర్స్లా మీకు మొత్తం డ్రై అయ్యి మీకు పౌడర్ వస్తాయి. ఆ వుడ్ చేస్తే వుడ్ ఏమో అప్రాక్సిమేట్లీ 80 kg ఒక బ్యాచ్కి అయిపోతాయి, బ్యాచ్ అంటే డ్రై అయిపోతాయి. Similarly slaughter waste, slaughter waste కూడా ఇది చేయాలంటే ఓ 6 to 8 hours అలా స్లాటర్ వేస్ట్ కంప్లీట్ స్టెరిలైజ్ అయ్యి పౌడర్ వస్తుంది. పౌడర్ అది వస్తే 6 to 8 అవర్స్లో మీకు మీట్ మీల్ మీకు ఫినిష్ ప్రోడక్ట్ వస్తాయి. అందులో ఏమో మీరు గ్యాస్ కూడా లేకుంటే డీజిల్ కూడా యూజ్ చేయవచ్చు. మేము దోపేశ్వర్ ఇంజనీరింగ్లో మేము పౌల్ట్రీ రెండరింగ్ ప్లాంట్ ఇప్పుడు చూపించాను కదా, అట్లానే పౌల్ట్రీ ప్రాసెసింగ్ ప్లాంట్ కూడా మేము చేస్తాము. ఇది ఏమో మొత్తం కన్వేరైజ్డ్ మోడల్. అంటే కన్వేరైజ్ మోడల్లో ఏం చేస్తారంటే కోడి ఒకసారి ఈ బిగినింగ్ స్టార్టింగ్ పాయింట్లా మీరు పెడితే ఇది birds per hour BPH capacity ఉంటాయి. అంటే ఇప్పుడు ఇది ప్లాంట్ ఏమో కంటైనర్ మోడల్, అంటే ఈ షిప్పింగ్లా కంటైనర్ ఉంటాయి కదా, అది 20 ఫీట్ కంటైనర్ ఉంటాయి. ఇది ఏమో కంటైనర్ సైజ్ది ఫ్రేమ్ ఇలా పెట్టి ఈ మషినరీ ఆ కంటైనర్లా స్లైడ్ చేస్తాము. ఇది కెపాసిటీ 250 birds per hour.
మేము ప్లాంట్ చేస్తాము 250 kg నుంచి 2000 బర్డ్స్ పర్ అవర్. అంత ప్లాంట్ కెపాసిటీ మాది. మేము సప్లై చేశాము. దుబాయ్లో ఇచ్చాము, మారిషస్కి ఇచ్చాను, నేపాల్కి ఇచ్చాము, వేరే వేరే కంట్రీస్లో కూడా ఇస్తాము. అందుకోసం ఈ కన్వేయర్ ప్లాంట్ అంటే completely hygienic processing and quality meat అట్లా ఉంటాయి. ఇలా ఈ కన్వేయర్ ప్లాంట్లో అడ్వాంటేజ్ ఏమంటే ఇది పవర్ చాలా లెస్, తక్కువ తీసుకుంటుంది. ఇంకా ఇది కన్వేయర్ ప్లాంట్లో consistency of quality, meat quality, totally hygienic. ఎందుకంటే టోటల్ స్టెయిన్లెస్ స్టీల్, అందులో ఎక్కడ కూడా మీకు హైజీన్ ప్రాబ్లం ఉండలేదు. తర్వాత మీకు పవర్ తక్కువ, క్వాలిటీ మీకు నంబర్ 1 క్వాలిటీ మీట్. ఎందుకంటే ఇవన్నీ ప్రాసెస్ బ్లీడింగ్, తర్వాత హాట్ వాటర్ స్కాల్డింగ్, తర్వాత డీఫీదరింగ్, ఇది అన్నీ అయిపోయినాక ఇప్పుడు దాకా డీఫెదరింగ్ స్టేజ్ దాకా అది మొత్తం ఆటోమేటిక్. తర్వాత స్టేజ్లో ఏమో అది ఇంటర్నల్ క్లీనింగ్ చేస్తాము, అది ఎవిసరేషన్ అంటారు. ఆ స్టేజ్ ఏమో మాన్యువల్గా చేస్తాము, ఎందుకంటే అక్కడ ఇక్కడ ఎక్కువ స్కిల్ అవసరం లేదు. ఆ ఎవిసరేషన్ చేసినాక ఆ బర్డ్స్ ఆటోమేటిక్గా ఒక స్టేజ్ పాయింట్కి వచ్చి కట్ ఆఫ్ అయ్యి ఆ bird carcass, dress carcass, no feather outside, లోపట నుంచి అంతా క్లీనింగ్ చేసేది ఉంది. అది ఆ కార్కాస్ ఏమో కట్ ఆఫ్ అయ్యి స్క్రూ చిల్లల వెళ్ళిపోతాయి. స్క్రూ చిల్లల అది చిల్డ్ అయ్యి ఇంకా అవతల వస్తే అది cold 10 degree to 12 degree cold carcass meat. Dhopeshwar ఇంజనీరింగ్లా మేము ఏమో వేరే వేరే మార్కెట్ సెగ్మెంట్స్కి కేటర్ చేస్తాము. చిన్నది 500 kg, 500 birds, 1000 birds per day ఆ కెపాసిటీ. తర్వాత ఇది కన్వేయర్ ప్లాంట్. ఈ కన్వేయర్ ప్లాంట్ అంటే 250 బర్డ్స్ పర్ అవర్ అంటే 2000 బర్డ్స్ పర్ డే. అట్లాగే up to 2000 birds per hour అంటే 2000 అంటే 16,000 birds per day for 8 hour working. అది మొత్తం సెమీ ఆటోమేటిక్ ప్లాంట్ ఉంటాయి. ఇది ప్లాంట్కి డీఫెదరింగ్ అయినాకనే మొత్తం ఆటోమేటిక్గా ఉంటాయి. కానీ డీఫెదరింగ్ అయినాకనే మాన్యువల్గా ఎవిసేషన్ ఉంది, అందుకోసం సెమీ ఆటోమేటిక్ అంటారు. లేకుంటే ఇది క్వాలిటీ of meat. తర్వాత కన్సిస్టెన్సీ, ఇది ఏమో ఈ కన్వేయర్ ప్లాంట్లోనే దొరుకుతాయి, ఇంకా వేరే మషిన్లా ఇది కాదు. అందుకోసం మేము ఇస్తాము. ఇది ఎక్స్పోర్ట్ చేశాము వేరే వేరియస్ కంట్రీస్లా. ఇంకా ఈ మషిన్ కోడిది డ్రెస్ అయినాక డ్రెస్డ్ మీట్ అండ్ వేస్ట్ అందాజా 70% dressed meat, 30% waste. అంటే మీరు 5000 బర్డ్స్ చేస్తే per bird half kg waste, అట్లా ఒక రఫ్ క్యాల్కులేషన్ ఉంది. అందుకోసం మీరు 5000 బర్డ్స్ చేస్తే 2500 kg is the waste which requires to be rendered into meat meal. అందుకోసం ఈ రెండు ప్లాంట్స్, డ్రెస్సింగ్ ప్లాంట్ ఇంకా రెండరింగ్ ప్లాంట్ ఏమో అది కాంబినేషన్లా మాది ఇండియాలో only company which makes both the plants for dressing and rendering. ఇంకా వేరే వేరే కంపెనీలు ఉంటాయి, చేస్తారు. కొన్ని ఏమో డ్రెస్సింగ్ చేస్తారు, కొన్ని ఏమో రెండరింగ్ చేస్తారు. కానీ Dhopeshwar as pioneers, we make both the plant.